దైవ మర్మములు సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ ఎనిమిది. అగ్నిజ్వాల వంటి కన్నులను అపరంజిని ఇత్తడిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. తుయతైర సంఘ కాలము సంఘ చరిత్రలోనే నాలుగవ కాలము. ఈ కాలములో ప్రజల రక్షణ కొరకై పరిశుద్ధ జలము మున్నగు కల్పిత పద్ధతులపై ఆధారపడేవారు. అటువంటి సమయంలో క్రీస్తు ప్రభు అగ్నిజ్వాల వంటి నేత్రములు గలవాడుగాను అపరంజిని ఇత్తడిని పోలిన పాదములు గలవానిగాను ప్రత్యక్షపరచుకొనెను. నా కాళ్ల వైపు చూడుము అని ప్రభు చెప్పుచున్నాడు. ఆయన సన్నిధిలోనికి వచ్చుట ద్వారా ఆయన అగ్నిజ్వాల నేత్రములను చూడగలము. ఆయన పాదములు ఇత్తడివి. ఇత్తడి తీర్పును సూచించును. పాపమునకు తీర్పు తీర్చబడితేనే తప్ప మనము శత్రువును జయించజాలము. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో యేసు ప్రభు తుయతైర సంఘమును ప్రశంసించెను. సంఘములోనున్న ప్రేమ విశ్వాసమును బట్టి కొనియాడెను. కానీ యెజెబెలు అను స్త్రీ ఆ సంఘములోనున్నందున అక్కడ అపవిత్రత ఉండెనని ప్రభువు నేరారోపణ చేసెను. తాను ప్రవక్త్రినని చెప్పుకొనుచు జారత్వమును ప్రవేశపెట్టి విగ్రహార్పితములైన వాటిని తినుటకు కూడా ఆ స్త్రీ నేర్పించెను. అట్టి వారిపై ప్రభువు భయంకరమైన తీర్పు పంపనయున్నాడని ఇచ్చట మనము నేర్చుకొనుచున్నాము. సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరగని వారిని తాను ఆదరించెదననియు వారు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనవలెననియు ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములలో ప్రభువు చెప్పెను. జయించు వారికి అధికారం ఇవ్వబడునని ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో ఈ సంఘమునకు ప్రభువు వాగ్దానమిచ్చెను. ఆయన అగ్నిజ్వాలల వంటి నేత్రములు కలిగి సమస్తమును ఎరుగగల సామర్థ్యము గలవాడు గనుక దేవుని ప్రజలమైన మనము ఆయన స్వరమును వినుటకు బహు మెలకువగా నుండవలెను.